శిశు సంరక్షణ చట్టాలను ప్రతి ఒక్కరూ తెలుసుకుని వాటికి అనుగుణంగా నడుచుకోవాలని, అన్ని శాఖల సమన్వయంతో పనిచేసి బాలల హక్కుల పరిరక్షణ చేయాలని అధికారులు సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపం నందు శిశు సంరక్షణ చట్టాల అవగాహన శిక్షణ కార్యక్రమం బాలల హక్కుల పరిరక్షణ అమల్లో భాగంగా ఐసీడీఎస్ ఆధ్వర్యంలో డివిజన్ స్థాయిలో సచివాలయ మహిళా పోలీసులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సబ్ కలెక్టర్ వెంకట్ త్రివినాగ్, రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ సమితి సభ్యురాలు Padmavathi, C I Subbarao, municipal commissioner Narayanarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ సమితి సభ్యురాలు పద్మావతి మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతంలో బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతున్నాయని, వాటిని అరికట్టడంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా తల్లిదండ్రులకు అవగాహన లేకపోవడం వల్ల మరియు ఆర్థిక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో బాల్య వివాహాలు జరుగుతూ ఉంటాయి. ఐసీడీఎస్ వారి సహకారంతో మహిళా పోలీసులు బాల్య వివాహాలను అరికట్టేందుకు కృషి చేయాలన్నారు. ప్రధానంగా బాల్య వివాహాలపై గ్రామాల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై పిల్లలకు అవగాహన కల్పించాలన్నారు.
కమిటీస్ ఉన్నాయి, చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ కమిటీస్. ఇంకా చైల్డ్ మ్యారేజెస్ జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు వెళ్ళి ఆపడం కాదు, అది ముందు నుంచే ఆ ప్రొటెక్షన్ అనేటువంటిది చేయాల్సిన అవసరం ఉంది. స్కూల్లో ఈ రోజు ప్రహరీ క్లబ్స్ కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి నేషనల్ కమిషన్ డైరెక్షన్స్ ఇచ్చింది. అట్లానే స్టేట్ కమిషన్ కూడా డైరెక్షన్స్ ఇచ్చింది. అన్ని ఆల్ ట్వంటీ సిక్స్ డిస్ట్రిక్ట్స్ కూడా. ఈ రోజు స్టేట్ గవర్నమెంట్ కూడా పిల్లల పరిరక్షణ కోసం ఒక స్పెషల్ ప్రొటెక్షన్ మెకానిజం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు నిఘా వ్యవస్థను కూడా సింక్ చేయడం జరిగింది అనమాట. అంటే ఈ రోజు లా అండ్ ఆర్డర్ అనేటువంటిది ఏపీ స్టేట్ లో పిల్లల పట్ల జరుగుతున్నటువంటి అబ్యూజెస్, లైంగిక దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రొటెక్షన్ చేయడం కోసము ఎప్పటికప్పుడు పోలీసు వ్యవస్థని, ఆ నిఘా వ్యవస్థని కూడా ఏర్పాటు చేసి వాళ్ళని స్ట్రెంగ్తన్ చేసి to implementation of child protection mechanism, ఈ మెకానిజం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా యాక్టివేషన్ లో తీసుకురావాలి. ఆల్రెడీ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీస్ ఉన్నాయి. ఈ కమిటీస్ ని యాక్టివేట్ చేయాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్నటువంటి ఇక్కడ ఈ రోజు ట్రైనింగ్ అయ్యేటువంటి వారి మీద ఉంది. అది అసలు ఎలా లింక్ ఉంది, నేను ఒకటే ఒక టూ మినిట్స్ మాట్లాడి మాట్లాడతాను, తర్వాత యాక్ట్స్ చెప్పే వాళ్ళు చెప్తారు. ఇప్పుడు for example Juvenile Justice Care and Protection Act ఉంది. చాలా మంది పిల్లల్ని ఈ రోజు చైల్డ్ బెగ్గింగ్ చేస్తూ ఉన్నారు, చైల్డ్ లేబర్ గురవుతున్నారు, అలానే రన్ అవే చిల్డ్రన్ అవుతున్నారు, చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. చైల్డ్ కి సంబంధించినటువంటి ఒక అభద్రత భావం అనేటువంటిది పెరుగుతూ దీనిలో భాగంగానే పిల్లల మీద లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయి. ఈ యాక్ట్ అనేటువంటిది ఉంది. అంటే ఎవ్రీ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఎక్కడ చూసుకున్నా కూడా ఈ సెక్షన్స్, ఎక్కడ చూసుకున్నా Juvenile Justice Care and Protection Act దాదాపు నూట పన్నెండు సెక్షన్స్ ఉంటాయి. ఎక్కడ ఏ సెక్షన్ చూసినా కూడా పిల్లలకు సంబంధించి రక్షణ సంరక్షణ చర్యలు ఎవరు తీసుకోవాలి, అవి వాళ్ళకి భద్రత కరువైనప్పుడు ఎవరు స్పందించాలి, ఎలా ప్రొటెక్షన్ చేసుకోవాలి, ఎవరు దానికి సంబంధించినటువంటి ఆఫీసర్స్ వాళ్ళకి ఎలా కాల్ చేసుకోవాలి, ఎలా కోఆర్డినేషన్ చేసుకోవాలి అని ఇంతకు ముందు అంతా ఉండేది. కానీ ఈ రోజు ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్, ఒక చైల్డ్ మ్యారేజ్ జరిగిందంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ రెస్పాండ్ అవ్వాలి, పంచాయతీ రాజ్ రెస్పాండ్ అవ్వాలి, ఎన్జిఓస్ రెస్పాండ్ అవుతున్నారు. అట్లానే ఐసిడిఎస్, ఇంతకు ముందు ఐసిడిఎస్ ఉండేది. కానీ ఈ రోజు ఈ చైల్డ్ ప్రొటెక్షన్ మెకానిజం స్ట్రెంథన్ చేయడంలో భాగంగా ఆల్ లైన్ డిపార్ట్మెంట్ యొక్క కోఆర్డినేషన్ అనేటువంటిది అవసరం. ఈ రోజు ఒక చైల్డ్ ని రక్షించాలి అంటే ఒక డ్రాప్ అవుట్ స్టూడెంట్ ఉన్నాడు, చైల్డ్ మ్యారేజ్ జరుగుతా ఉంది. డ్రాప్ అవుట్ స్టూడెంట్ ఎందుకు అయ్యాడు, డ్రాప్ అవుట్ అవ్వడానికి కారణం ఏంటి అనేది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మానిటర్ చేయాలి. అలానే ఆ ఐసిడిఎస్ నుంచి అంగన్వాడీ వర్కర్ మానిటర్ చేయాలి. ఎందుకు ఇంటి దగ్గర ఉంటుంది పాప, పాప మీద ఏమన్నా అబ్యూజ్ జరుగుతా ఉందా అనేటువంటిది చైల్డ్ వాళ్ళకి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి కమిటీస్ ఉన్నాయి.
అదేవిధంగా మార్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని, ఫోక్సో మరియు మహిళల చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని, ఎక్కడైనా బాలబాలికల అక్రమ రవాణా చేస్తున్నారన్న సమాచారం తెలిస్తే ఎప్పటికప్పుడు పోలీసులకు సమాచారం ఇవ్వాలని, ప్రతి ఒక్కరూ తమకు తెలిసిన సమాచారాన్ని పోలీసులకు ఇవ్వడం ద్వారా దోషులను త్వరగా పట్టుకోగలుగుతామని, పోలీస్ సేవలను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరారు. ఈ సమావేశంలో ఐసీడీఎస్ సీడీపీఓలు, సూపర్వైజర్లు, ఎంఎస్కేలు, జిల్లా శిశు సంరక్షణ యూనిట్ మరియు శిశు సంక్షేమ కమిటీ పలువురు అధికారులు, మహిళా పోలీసులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
టోటల్గా ఎంటైర్ కంట్రీ కూడా ఈ యొక్క ఏదైతే ఇప్పుడు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం వీటి మీదే మనం నడుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చైల్డ్ మ్యారేజెస్ చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువగా మన రూరల్ బ్యాక్గ్రౌండ్ ఏరియా ఈ ఏరియా వీళ్ళకి పేరెంట్స్ కానీ వాళ్ళకి కూడా అవగాహన లేకుండా కొంతమంది అంటే వాళ్ళకి అంటే సామాజిక దృక్పథం కానీ అదేవిధంగా ఆర్థిక ఆర్థిక అసమానతల వల్ల కానీ కొంతమంది పిల్లల్ని చిన్న వయసులోనే వివాహాలు చేయడం, దాని మీద ఇటు వాళ్ళకి మీరు ఎవరైతే ఇక్కడికి వచ్చారో అంటే అంగన్వాడీ కేంద్రాల నుంచి కానీ లేకుంటే మహిళా పోలీసులు, మేము కూడా ఇంతకుముందు మా మహిళా పోలీసు జిఎంఎస్కేలకి ఎప్పుడూ చెప్తూ ఉన్నాము, కోఆర్డినేట్ చేసుకుని ఆ విలేజ్ లో ఒక యూనిట్ గా ఏర్పాటు చేసుకుని అక్కడ ఎవరైతే ఉన్నారో పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్ కూడా అవేర్నెస్ కల్పించండి. ఏదో జనరల్ గా మనం ఏదో చెప్తున్నాం, ఎక్కడైతే రూరల్ ఏరియా పూర్తిగా ఉన్నారో అదేవిధంగా కొంతమంది ఎవరైతే స్కూల్కి పంపించడానికి స్తోమత లేక వాళ్ళని ఏదో పనికి పంపిస్తూ ఉంటారు. అటువంటి పిల్లల్ని కూడా ఇప్పుడు చాలా మంచి మంచి ఇప్పుడు మా దృష్టికి తీసుకొచ్చిన, మేడం గారి దృష్టికి తీసుకొచ్చిన మంచి కస్తూరిబా మహిళా స్కూల్స్ లో కానీ ఎక్కడ ఏదైతే మనకు పాసిబిలిటీ ఉన్నాయో ఆ స్కూల్స్ లో వాళ్ళకి అడ్మిషన్ ఇప్పించి వాళ్ళకి ఉచితంగా అన్ని సదుపాయాలు కల్పించే విధంగా మనం కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా రీసెంట్ గా కూడా మన మార్కాపురం పట్టణంలో ఒక రెండు చైల్డ్ మ్యారేజెస్ వస్తే, సిడిపో మేడం గారు వస్తే వాటిని ఆపి వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ అప్పచెప్పి వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం కూడా జరిగింది.
చెప్పండి చెప్పండి సార్.
అదేవిధంగా పోక్సో యాక్ట్ అంటే మనం స్కూల్స్ లోకి వెళ్తుంటారు, మీరు కూడా వెళ్తుంటారు విలేజ్ లో.
సిటీ కళ్యాణ మండపం.
ఇదే విధంగా good touch, bad touch very very important. ఇప్పుడు జరుగుతున్నాయన్నీ కూడా మనం ఈ పోక్సో కేసులో చాలా మంది పిల్లలకి మనం రీసెంట్ గా కూడా గతంలో మన ఎస్పీ గారు కానీ ఉన్నప్పుడు కూడా మనం ఒక వీడియో ఒక video good touch bad touch గురించి ఒక వీడియోను కూడా ప్రతి ఒక్క స్కూల్స్ లో, అదేవిధంగా అదేవిధంగా కస్తూర్బా స్కూల్స్ లో కానీ, మన యొక్క స్కూల్స్ లో కానీ, లేకుంటే ఎక్కడైనా కాలేజెస్ కానీ వీటిలో కూడా మనం వాళ్ళకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి వాళ్ళకి వీడియోస్ తో సహా వేసి చూపించడం జరిగింది.
తెలియదు సార్.